హల్లెలూయా. లూకరాజు సుబ్బలక్ష్మి అంట, సోమవారం, కాకినాడ జిల్లా. బోన్ క్యాన్సర్, తగ జ్వరం తగ్గడం లేదు, తగ్గిపోద్ది. ఆహారం తినబుద్ధి కావట్లేదు, తింటావు. ఎవరు? ఎం లోకరాజు ఎవరు? బోన్ క్యాన్సర్ మీకు ఎప్పటి నుంచి ఉంది బోన్ క్యాన్సర్ మీకు?
సం రెండో సంవత్సరం సార్.
రెండు సంవత్సరాల నుంచి బోన్ క్యాన్సర్ ఆయనకి.
అయిందండి.
ఏం చెప్తున్నారు అయ్యగారులు, మన డాక్టర్ అయ్యగారులు ఏం చెప్తారు?
మందులు వాడమన్నారండి, మందులు వాడుతున్నామండి. ఒకసారి వచ్చాము అయ్యగారు ఇక్కడికి, వస్తే బాగుందండి, బాగుందండి, బాగుందండి.
బాగుంది, ఓసారి వస్తే బాగుంది, బాగుంది.
మరి దేవుడికి నేను అనుకున్న మాట చెల్లించాలని మళ్ళీ ఈరోజు తీసుకొచ్చాను అయ్యగారు.
చెల్లించావు అప్పుడు మరి అనుకున్న అనుకున్న మాట.
చెల్లించాను అయ్యగారు.
ఇప్పుడు మీ ఆయనకి ఉందా బోన్ క్యాన్సర్ లేదా?
లేదయ్యగారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
తగ్గిందండి.
ఏ ఊరి మీదే?
జ్వరం కాస్తుందండి కొద్దిగా.
ఏ ఊరి మీదే?
సోమవారం అండి, కాకినాడ మండలం, కాకినాడ జిల్లా జిల్లాలో జిల్లా అండి.
కాకినాడ మండలం సోమవారం. చప్పట్లు కొట్టండి. ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్నాళ్ళ క్రితం వచ్చారు?
నాలుగు నెలల క్రితం వచ్చాను, నాలుగు నెలల క్రితం వచ్చామండి ఇక్కడికి.
నాలుగు నెలల క్రితం వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి?
బాగోలేదండి.
ఇప్పుడు నడుచుకుంటున్నారా? ఇట్లా రండి, నడుచుకుంటే ఇద్దరు రండి, భార్య భర్తలు. జాగ్రత్త. ఆయన ఆయనను చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయనను వాళ్ళిద్దరిని పట్టుకోవాలి, వాళ్ళిద్దరిని పట్టుకోవాలి. చూడండి, చూడండి గట్టిగా చూస్తూ ఉండు. పరిశుద్ధాత్మ అభిషేకం. Fill the Holy Spirit, fill the Holy Spirit. గట్టిగా ఇద్దరు పట్టుకో, పట్టుకో, పట్టుకో. జాగ్రత్త, హే జాగ్రత్త, జాగ్రత్త, చేతులు ఇరిగిపోతాయి, నడుము పట్టేసుకోవాలా. ఆమేన్. పట్టుకో. Fill the Holy Spirit. జాగ్రత్త. ఆమేన్. చప్పట్లు, చప్పట్లు, నడు, జాగ్రత్త.
ఆరాధింతు నిన్ను దేవా,
ఎవరైనా వెనకుంటారు, ముందుండరు, వెనక్కి వెళ్తారు, ముందెవరు ఉండరు.
ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను.
అమ్మా చూడు.
ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను.
ఆరా ఎలా
ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను.
హల్లెలూయా. యోగ్యుడా. హల్లెలూయా.
ఆరాధనలకు యోగ్యుడా, వ్యాధులను తొలగించినావు, మృతులను మరలేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచెను, యెహోవా రాఫా స్వస్థపరచెను, యెహోవా రాఫా స్వస్థపరచెను, యెహోవా రాఫా స్వస్థపరచెను, నన్ను స్వస్థపరచెను, నన్ను స్వస్థపరచెను. ఆరాధన నీకే, ఆరాధన నీకే.
అమ్మ నీకు ఆయ దమ్ము వస్తుందా? దమ్ము వస్తుందా నీకు? ఆయాసం వస్తుందా?
మూడు నెలలు బట్టి నుంచి వస్తుందండి అలాగా. మూడు నెలలు బట్టి నుంచి
మూడు నెలలు బట్టి దమ్ము వస్తుంది కదా.
దడ వస్తుందండి,
ఆమె ఈ మోకాళ్ళలో నొప్పులు ఉన్నాయా? ఇప్పుడు తగ్గినాయా?
నొప్పులు ఉన్నాయండి.
నడు నడు, చప్పట్లు కొట్టండి. ఇప్పుడు వరకు నడవలేకపోయిందా తల్లి? చేతులు పైకి ఎత్తుకుంటారా? చేతులు పైకి ఎత్తుకుంటారా? పట్టుకోండి పట్టుకోండి, చేతులు పైకి పట్టుకోరా. రా, పట్టుకో పట్టుకో పట్టుకో. హోలీ స్పిరిట్ ఇక్కడ రా. ఆమె ఈయన పట్టుకో. ఆమె ఈయన, ఆమె ఆమె పట్టుకో. ఆమె ఆమె చాలు చాలు. చప్పట్లు కొడతామా గట్టిగా. అమ్మ ఎంతకాలం మట్టి నువ్వు బాధపడ్డావు అసలు?
మూడు సంవత్సరాల నుంచి అండి.
మూడు సంవత్సరాలా? ఇప్పుడు పోయింది చూసావా? ఆమె ఆయనకి ఎప్పుడు ఎవరు ఏ హాస్పిటల్లో చెప్పారు ఈయన బోన్ క్యాన్సర్ అని?
కాకినాడ మెడికవర్ ఇక్కడే అండి, స్కానింగ్ చేయించామండి.
హల్లెలూయా.
క్యాన్సర్, బోన్ క్యాన్సర్, మీ ఆంధ్ర వెళ్ళిపోండి, ఇక్కడ అవ్వదు అన్నారండి. అంటే
ఆంధ్ర వెళ్ళిపోమన్నారా?
వెళ్ళిపోమన్నారండి. అంటే ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోయామండి. కాకినాడ మా అబ్బాయి మెడికవర్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడండి. తీసుకెళ్తే ఆయన మందులు ఇచ్చి, అలా మందులు ఇచ్చినండి రెండుసార్లు చచ్చిపోయి బతికాడండి. మందులు వేసుకుంటున్నాను. ఒకరోజు టీవీలో చూసి నేను తీసుకొచ్చానండి ఇక్కడికి. మీరు ప్రార్థన చేసి పంపించారండి. ఇక్కడ తిన్నాడండి అయాల అన్నం.
బా చప్పట్లు కొట్టాడు గట్టిగా.
సంవత్సరం బట్టి నుంచి అన్నం లేదండి. సంవత్సరం బట్టి నుంచి అన్నం లేకుండా నేను తీసుకొచ్చానండి ఇక్కడికి.
అమ్మా
నేను ఒక్కరిదాన్నే, ఇంకా ఎవరిని కూడా రమ్మని లేదండి. నేను టీవీలో చూసి అడ్రస్ కనుక్కుంటా తీసుకొచ్చేసానండి.
అసలు దేవుడే లేకపోతే ఇప్పుడు మీ భర్త ఏంటి ఊపుతున్నావేంటి?
దేవుడే ఏంటి
దేవుడే ఇక్కడ ఇక్కడికే తీసుకురాకపోతే ఏంటి పరిస్థితి?
ఏమండి తెలియదండి నాకు. నేను భయపడి తీసుకొచ్చేసానండి.
అప్పటికి ఎంతకాలం మీద అన్నం తినక
సాతాను ఇంకా అన్నిటికీ కూడా తిప్పేసేవాడంటండి ఆయన్ని. ఎక్కడికెక్కడికో తీసుకుపోయేవాడంట. నేను చచ్చిపోతాను బతకనండి అనేవాడండి. అంటే నాకు భయం వేసి అక్కడికి వెళ్దాం, ఎంతోమంది బతుకుతున్నారంట, టీవీలో చూపిస్తున్నారు, మన దగ్గర ఇప్పుడు లేకపోయినా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం దేవుడికి కానుక ఇచ్చుకోవచ్చు అని తీసుకొచ్చేసాను.
కానుక కూడా ఇవ్వలేదు మీరు. అంతకుముందు వచ్చినప్పుడు కానుక ఇవ్వలేదు.
కానుక ఇచ్చానండి, ఎంత ఇవ్వలేదండి, ఐదు వందలు ఇచ్చానండి.
ఎంత ఇచ్చావు చూసావా?
అయితే డబ్బులు సమకూడలేదండి.
ఎంత ఎంత
మరి నేను మళ్ళీ ఇప్పుడు డబ్బులు సమకూర్చుకుని వచ్చానండి.
ఇప్పుడు కూడా ఒక టీవీ ప్రోగ్రాం కూడా స్పాన్సర్ చేయలే నువ్వు.
చేయలేదండి, ఇప్పుడు చేశానండి.
చూడండి, ఇంత బాగైనా కూడా ఆమె దేవుడికి కృతజ్ఞత లేదు, అనుకున్న కాను కూడా ఇవ్వలేదు ఆవిడ. నవ్వు నవ్వుతుంది చూడండి, అలా నవ్వుతుంటే నాకు వస్తుందండి బాబా బాబా బాబా.
ఇద్దామనే వచ్చానండి ఇవాళ. ఇప్పుడే ఇంకా
ఎందుకంటే ప్రాణాలు కాపాడబడుతున్నాయి. మీరు అనుకుంటారు ఏ పాస్టర్ ఇట్లా డబ్బులు అడగడు కదా. ఏ ఒక ఆవిడ అంటుందా, ఏంటండి ఏసయ్య అడిగాడండి అందే. అడిగాడంటే ఏసయ్య అప్పుడు టీవీలో చెప్పలేదు కాబట్టి అడగలేదమ్మా, చెప్తే ఖచ్చితంగా అడిగేవాడే అన్న. అది కాదండి, ఎక్కడ ఈ బైబిల్ ఎక్కడుందంటే డబ్బులు అడగమని. నేను అన్నా, నీ నోరేమి నోరు అది, నువ్వు మనిషివేనా, నువ్వు మనిషికే పుట్టావా అని అడిగాను. అదేంటి బాబా అట్లనే అంటున్నావా అందే. ఇక్కడ బతుకుతారమ్మా, ఆడు క్యాన్సర్ వచ్చింది, ఆ తమ్ముడు వరుస అవుతాడంట, తమ్ముడు వరుస అవుతాడంట అంటుంది. అది కదండి పాస్టర్ గారండి, మీకు వీడియోలు చూస్తున్నామండి రోజు. మరి మా తాత కడతాడా డబ్బులు టీవీలో? ఏ కొద్దిగా సహాయం చేస్తే సత్తారా? ఏ సత్తారా? పదివేలేగా మేము అడిగేది. ఏ తలకాయలు పగలగొట్టుకుంటున్నారు. నిన్న ఒక ఆయన పోలీసు ఆయన అంట, వరంగల్ మహబూబ్ వచ్చారు. వాళ్ళు పిల్లోడికి ముప్పై లక్షలు పెట్టారు, హెడ్ కానిస్టేబుల్ ముప్పై లక్షలు పెట్టాడు. వస్తానంది, ఫోన్ కట్ చేస్తుంది, వచ్చిందో రాలేదో తెలియదు. ఇక్కడికి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు, కోసి పడేశారు. ఇక్కడ ఆ మూమెంట్ లేదు, ఇక తినట్లేదు, ఏమి లేదు. వచ్చారా? ఇక్కడ ఉన్నారా? వచ్చారా? వాడికి మూమెంట్ లేదు, కోసి పడేశారు, అయిపోయింది వాడి పని. ముప్పై లక్షలు హాస్పిటల్లో పడేశారు అంతేకా. ముప్పై లక్షలు తీసుకున్నారు, పోరా పోండి అన్నాడు. వీడికి ఇప్పుడు కాలు మొత్తం కన్ను చెయ్య కాలు పడిపోయి ఆహారం లేదు, వాంతులు. ఇది బాగుందా? ఇది బాగుందా? ఇక్కడ సంపూర్ణమైన ఇప్పుడు ఎంతకాలమైంది మీ భర్త అన్నం తినక?
ఉండి ఒక సంవత్సరం తినలేదండి.
సంవత్సరం అన్నం తిన్నోడిని తీసుకొచ్చింది. ఎంత సంవత్సరం క్రితం తీసుకొచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి తేలా. ఇప్పుడు చూడండి నెంబర్ వన్ ఉన్నాడు. నడవండి మీరు అటు, మీరు నడవండి. వేసే చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇవాళ బోన్ క్యాన్సర్ తగ్గిద్దండి? తగ్గిద్దా? ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి తగ్గిద్దా? చూడండి, ఎవరన్నా మీరు అనుకుంటే ఏంటి పాస్టర్ గారు డబ్బులు అడుగుతున్నా, డబ్బుల కోసమే ప్రార్థన పెట్టాడంటే, ఇంత పెద్ద సేవ నేను ఎలా చేయాలి డబ్బులు లేకపోతే? డబ్బులు లేకపోతే నేను ఎలా చేయాలి? బాబు నువ్వు ఫ్రీగా చేస్తావా? బాబు నువ్వు ఫ్రీగా చేస్తావా నానా? చేస్తావా? చేయగలవా? ఆయనకి భార్య లేదా? పిల్లలు లేరా? కుటుంబం లేదా? ఇల్లద్దులు కట్టుకోవట్లేదా? వీళ్ళందరూ చూడకపోతే ఇక్కడ పరిచర్య జరిగిద్దా? ఉట్టిగా అయిపోతుంది అనుకుంటా. ఒక హాఫ్ అన్ అవర్ మెసేజ్ టీవీలోకి వెళ్ళి టీవీలోంచి మీ దగ్గరికి రావడానికి ఎంత టైం పడుతుంది తెలుసా? మనం గంట గంట ఇస్తున్నాం. నిజాయితీ లేని మనుషులండి, నీతి లేని మనుషులండి. మీరు రోగాలు కూడా నాకు చెప్పక్కర్లేదు, నేను ఇలా చూసే చెప్పేస్తాను. చప్పట్లు కొట్టండి గట్టిగా.